హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి సాగర్ హైవే మీద ఉన్నటువంటి జేబీ సన్ సిటీ వెంచర్లో 650 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి డైరెక్ట్ మీకు మార్కెటింగ్ మేనేజర్ పర్సన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. దాంట్లో వచ్చేసరికి మీకు ఎలాంటి సైట్ విజిట్ ఛార్జెస్ కానీ, సర్వీసెస్ కానీ, మనకి కమిషన్స్ కానీ ఎలాంటివి ఉండవు. మీరు ఒక్కసారి అతనికి కాంటాక్ట్ అయిపోతే మీకు డైరెక్ట్ చూసేయచ్చు. అలాగే ఈ ప్రాజెక్ట్ మొత్తం 650 ఎకరాల ప్రాజెక్టు, మంచి చాలా అంటే చాలా ఎమ్యూనిటీస్ అండ్ బెనిఫిట్స్ కూడా ఎవ్రీథింగ్, విల్లా బ్లాక్స్ ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మీ ఛానల్లో, మన ఛానల్లో మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. దగ్గరుండి మేము వీడియో షూట్ చేసి మీ ప్రమోషన్ కూడా ఇలాగే మంచిగా అందంగా డిజైన్ చేసి ప్రమోషన్ అయితే చేస్తుంటాము. అలాగే ఇక ప్రాజెక్ట్ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే చూస్తున్నారు కానీ మనకి మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ చాలా అంటే చాలా గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి దాని ముందు స్పేస్ కూడా చూడండి, చాలా పెద్ద స్పేస్. మనకి 100 feet road, 60, 40, 50 everything అన్ని ఫీట్ల రోడ్లు అయితే మనకి అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి సాగర్ హైవే అండి. 200, 150, 200, 250 ఫీట్ రోడ్డు ఉన్నటువంటి సాగర్ హైవే అనమాట. మనకి ఇదిగోండి కనిపించేది వచ్చేసరికి మనకి గురునానక్ కాలేజ్ అనమాట. గురునానక్ కాలేజ్ బ్లాక్స్ మనకి దానికి ఆనుకోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ ఉంటుంది. వచ్చేసరికి మనకి ఇబ్రహీంపట్నం నుంచి కేవలం మనకు ఒక 2.5 కిలోమీటర్ల దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక లోపలికి వెళ్ళి ఈ ప్రాజెక్టుకి సంబంధించిన అన్ని వివరాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం, పదండి.
Audio Jungle.
చూస్తున్నారా అండి, మనం వచ్చేసి సాగర్ హైవే మీద ఉన్నటువంటి జేబీ సన్ సిటీ వ్యాలీలో మనకి 650 ఎకరాల ప్రాజెక్ట్ లో మనం ప్రెసెంట్ అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి 650 ఎకరాల ప్రాజెక్ట్ లో మనకి 42 ఏకర్స్ అనేది విల్లా బ్లాక్ అనేది ఉందన్నమాట. ఈ విల్లా బ్లాక్ లో వచ్చేసి చూస్తున్నారుగా మనకి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్, మనకి చాలా మంది హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. ఇక మనం అక్కడ కూడా వెళ్ళేసి చూద్దాం పదండి. హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మేము ముందుకి మంచిగా చాలా పెద్ద మంచి గేటెడ్ కమ్యూనిటీ, మంచి genuine plots and villa plots ఉన్నటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి క్లియర్ గా అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు డైరెక్ట్ దీనికి సంబంధించిన మార్కెటింగ్ మేనేజర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు డైరెక్ట్ సైట్ విజిట్ అయితే చేపిస్తారు. ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. మీరు ఫోన్ చేస్తే డైరెక్ట్ కార్ మీ దగ్గరకు వచ్చి బుక్ చేస్తారు. కార్తో బుక్ చేసుకొచ్చి తీసుకొచ్చి సైట్ చూపించి మళ్ళీ ఇంటి దగ్గర వదిలిపెడతారు. మీకు ఎవరికి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఎలాంటివి ఉండవు. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీతో ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ అయితే తీసుకోవచ్చు. చూస్తున్నారు అండి, మనం వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇగోండి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ తోటి కనిపిస్తున్నటువంటి ఆ ఎంట్రన్స్ ఆర్చ్ వచ్చేసరికి విల్లా బ్లాక్ అనమాట. ఇది ఫేజ్ 6 లో మనకి ఇదిగోండి మొత్తం ఇదిగోండి ఎంత project 42 acres project villa block అనమాట. ఇది మనకి మంచి ప్రీమియం లగ్జరీ విల్లాస్ అయితే కట్టుకున్నారు. చూస్తున్నారు కానీ డెవలప్మెంట్స్ మాత్రం చూడండి. మనకి జాగింగ్ ట్రాక్స్ లో పక్కన వచ్చేసరికి మనకి మంచిగా ప్లాంటేషన్ ఉంది. మనకి రోడ్స్ చూడండి, బ్లాక్ టాప్ రోడ్స్, ఎవ్రీథింగ్ ఎంత పీస్ఫుల్ అట్మాస్ఫియర్ మనకు వచ్చేసరికి చూస్తున్నారుగా మొత్తం ఎల్ఈడి లైట్స్, స్ట్రీట్ లైట్స్ అనమాట. Underground drainage system, water connection, correct connection, everything all facilities తోటి మంచిగా డెవలప్ అయినటువంటి ఏరియా. ఇక దీంట్లో ఉన్నటువంటి క్లబ్ హౌస్ కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నామా అండి, 650 హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ లో 650 ఎకరాల హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి 50,000 స్క్వేర్ ఫీట్ లో కట్టినటువంటి మనకి ఇది క్లబ్ హౌస్ అనమాట. ఈ క్లబ్ హౌస్ లో ప్రతి ఒక్క ఆల్ ఎమ్యూనిటీస్, పార్కు, ఎవ్రీథింగ్, swimming pool, మనకి ఇక జాగింగ్ ట్రాక్స్, మనకి ఇది వచ్చేసరికి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి అన్ని అయితే కంప్లీట్ అయిపోయి అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కండి ఈ క్లబ్ హౌస్ లో ఉన్నటువంటి ఇదిగోండి అది వచ్చేసరికి ఇది వచ్చేసరికి టెన్నిస్ కోర్టు, అదిగోండి అది వచ్చేసరికి షటిల్ ఆడుకునేటువంటి కోర్టు, బ్యాడ్మింటన్ కోర్టు అనమాట. ఇక్కడ చూడండి గార్డెన్ ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో చూసారా. మనకి హట్స్ కూడా డిజైన్ చేశారు. మనకి మంచిగా మొత్తం ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయింది మనకి క్లబ్ హౌస్ లో. ఇప్పుడు వచ్చేసి మనము ఫేజ్ 11 లో ఉన్నామండి. క్లబ్ హౌస్ కు ఆపోజిట్ లో ఉన్నటువంటి ఫేజ్ 11 వెంచర్. దీంట్లో కూడా మనకి కొన్ని ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. విల్లా బ్లాక్స్ లో ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫేజెస్ లో కొన్ని కొన్ని ప్లాట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఫేజ్ 14 వచ్చేసి న్యూ లాంచింగ్ ప్రాజెక్ట్ అనమాట. మనకు అది కనిపిస్తుంది కాండి, మనకు ఆ లాంగ్ లో వర్క్ నడుస్తుంది చూడండి. అది వచ్చేసి ఇప్పుడు ఫేజ్ 14 ప్రాజెక్ట్ అనమాట. అది ఇప్పుడు దాంట్లో వచ్చేసరికి మనకి 14,000 ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ప్రైస్ విషయానికి వచ్చేసరికి గజం 14,000 నుండి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. మనకి వచ్చేసి 25,000 వరకు మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ ఈ ప్లాట్స్ అన్ని ఎవ్రీథింగ్ మనకి up to 70 to 80% bank loan facility తోటి తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ తోటి ఫైనల్ ఎల్పితో సహా క్లియర్ గా వచ్చేసినాయండి. మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు, క్లియర్ ప్రాపర్టీ. చూసారు కండి, ఇది ఒకటి మనకి మంచి ప్రాజెక్ట్ సాగర్ హైవే మీద. ఇక ఈ ప్రాజెక్ట్ కి నియర్ బై హైలైట్ లొకేషన్ చూసుకుంటే ప్రాజెక్ట్ ఆనుకొని గురునానక్ ఇంజనీరింగ్ కాలేజ్, చాలా పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ అండి. అలాగే మనకి ఇబ్రాహీంపట్నంకి కేవలం జస్ట్ ఒక 2.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. మనకి ఎల్బీ నగర్ నుంచి కేవలం ఒక 30 to 35 minutes లో మనం ఇక్కడికైతే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనకి Adibatla TCS company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, అలాగే మంచి మంచిగా పెద్ద పెద్ద చాలా పెద్ద కంపెనీలు అయితే నియర్ బై చాలా అంటే చాలా ఉన్నాయి. ఫ్యూచర్ డెఫినెట్ గా బాగా అంటే బాగా గ్రోత్ అవుతుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి వెంచర్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి దీంట్లో ఉన్నటువంటి ఒక మార్కెటింగ్ మేనేజర్ గారి నెంబర్ అయితే మీకు వీడియోలో కనిపిస్తుందిగా, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు వీడియోలో ఉన్న నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే మీకు వెహికల్ అరేంజ్ చేసి మీకు సైట్ విజిట్ చేయించిన తర్వాత మళ్ళీ హౌస్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. మీకు నచ్చితే తప్పకుండా కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇక చూస్తున్నారు కానీ దీంట్లో మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకి 1000 స్క్వేర్ యార్డ్స్ వరకు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి 50, 60, 100 feet and 30 and 40 feet roads అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. మనకి వీళ్ళు డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయంటే చూస్తున్నారుగా, చాలా అంటే చాలా అసలు ఎంత మంచిగా ప్రతి ఒక్కటి బ్లాక్ టాప్ రోడ్స్ కానీ, కరెంట్ కనెక్షన్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, underground current connection, water connection, everything అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి అనమాట. మనకి క్లబ్ హౌస్ ఇలా ప్రతి ఒక్కటి మనకి మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తుంటారు. దీంట్లో మనకి కస్టమర్కి విల్లా ప్లాట్స్ మొత్తం 14 బ్లాక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో 14 బ్లాక్సెస్ లో విల్లా బ్లాక్ ఒకటి ఉంటుంది. దాంట్లో కూడా మనకి వచ్చేసి పర్ స్క్వేర్ 25,000 వరకు చెప్తారు. ఇక్కడ వచ్చేసరికి మనకి నియర్ బై ఫేజెస్ ని పట్టుకొని మనకి ఇప్పుడు ప్రెసెంట్ గా ఆడ కనిపిస్తున్నటువంటి ఆ న్యూ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి 14,000 రూపీస్ కి మనకి ఆఫర్ అయితే చేస్తున్నారు అనమాట. సాగర్ హైవే ఫేసింగ్ ఉన్నటువంటి వెంచరు, జేబీ సన్ సిటీ వెంచర్ అనమాట ఇది. ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే మీకు మీద ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద వీడియోలో కనిపిస్తుంది కానీ ప్రమోషన్ నెంబర్, ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే తక్కువ ధరలో మంచిగా మీ ప్రాపర్టీని అయితే ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.